ఆంధ్రప్రదేశ్లో సర్వేలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వస్తూ ఉన్నప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కంటిన్యూ చేయడం గ్యారంటీ అని చెప్పి ప్రతిష్టాత్మకమైన సర్వేలన్నీ ఫలితాలు ప్రకటిస్తూ ఉన్నప్పుడు అటువంటి వైబ్స్ కనుక రాష్ట్రంలో ఉంటే తద్వారా తటస్థ ఓటర్లందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు మొగ్గే అవకాశం ఉంది అని చెప్పి భావించిన విపక్ష కూటమి అలర్ట్ అయ్యారు. అలర్ట్ అయి కొందరు వ్యక్తులను ప్రయోగించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోబోతున్నారు అని చెప్పి చిలక జ్యోతిష్యాలు చెప్పడం అనేది స్టార్ట్ చేశారు. నిన్నటి నుంచి ప్రశాంత్ కిషోర్ అనబడే ఈ వ్యక్తి చేసినటువంటి వ్యాఖ్యలు బై డిఫాల్ట్గా తెలుగుదేశం పార్టీ మీడియాకు పతాక శీర్షికలయ్యాయి. వాళ్ళ సోషల్ మీడియాకైనా రకరకాల మీడియా ప్లాట్ఫామ్కైనా అవే ప్రధాన వార్త అయింది. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కూడా కొందరు సరే ఎంత అబద్ధమైనా ఎంత దుష్ప్రచారమైనా మరి ఇటువంటి వ్యాఖ్యల చుట్టూ ఒక చర్చ అయితే జరుగుతుంది. కారణం ఇంతకుముందు ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసి ఉండడం. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్లో కూడా 90% నమ్మకపోవచ్చు, కానీ 10%లో అయితే ఏదో ఒకటి ఆందోళన, ఒక రకమైన భయం అయితే ఉంటుంది. సో వైసీపీ క్యాడర్లో కూడా దీని మీద చర్చ జరుగుతూ ఉంది. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి చాలా క్లియర్ కట్గా వాళ్ళు పంపుతున్న సందేశం ఏంటి అని అంటే క్యాడర్కి, తెలుగుదేశం పార్టీ మీడియా రోజు ఎలాంటి అబద్ధపు వార్తలు అయితే రాస్తారో ఇది కూడా అలాంటి వార్తే, అంతకుమించి దీనికి వేరే క్రెడిబిలిటీ లేదు, అంతకుమించి దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, దాన్ని నమ్మాల్సిన అవసరం లేదు అని చెప్పి క్యాడర్కి నేరుగానే మెసేజ్ పంపిస్తూ ఇది తెలుగుదేశం పార్టీ మీడియా నుంచి వచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ వయా వ్యక్తి ద్వారా వచ్చింది అంతవరకే అని చెబుతూ ఈవెన్ విజయసాయి రెడ్డి గారు కూడా క్లియర్గా వాళ్ళ క్యాడర్కి చెప్పింది ఏంటి అంటే అసలు దీన్ని నమ్మొద్దు, వైసీపీ కీలక నేత విజయసాయి రెడ్డి గారు దీన్ని నమ్మొద్దు, ఇది ఆధారాలు లేవు, దీనికి లాజిక్స్ లేవు, మీరు గమనించాల్సింది Chandrababu తో 4 గంటల పాటు ప్రశాంత్ కిషోర్ సమావేశమైన తర్వాత ఈ స్టేట్మెంట్ వచ్చింది. కేవలం జనాన్ని కన్ఫ్యూజ్ చేయాలి, తెలుగుదేశం పార్టీకి జాకీలు పెట్టి లేపాలి అని మాత్రమే ఇవన్నీ. ప్రస్తుతం ప్రశాంత్ కిషోర్ తాను చెబుతున్నటువంటి అంచనాలకు వాస్తవ పరిస్థితులకు సంబంధమే లేదు, ఆయన మాటలకు లాజిక్ లేదు. ఒక Chandrababu చెప్పమంటే చెప్పడం తప్ప అంతకుమించి దానికి ప్రియారిటీనే లేదు. మనం బ్రహ్మాండంగా అందరి జీవితాలకు భద్రత కల్పించాం. కరోనా లాంటి సమయంలో కూడా కరోనా లాంటి సమయంలో కూడా వాళ్ళ జీవితాలకు ఎంతో భద్రత ఇచ్చాం, మనది పాజిటివ్ ఓటే మంది అని ఈవెన్ విజయసాయి రెడ్డి గారు కూడా ట్విట్టర్లో పోస్ట్ చేశారు. సో వైసీపీ క్యాడర్ అందరికీ కూడా ఒక అంచనా ఉంది, Chandrababu తో కలిసి వచ్చిన తర్వాతనే ప్రశాంత్ కిషోర్ ఈ కామెంట్ చేశారని. ఇది ఇంకా అందరికీ చేరాలన్నది వీళ్ళ పార్టీ ఉద్దేశం కూడా. Chandrababu తో 4 గంటల పాటు ప్రశాంత్ కిషోర్ అర్ధరాత్రి చర్చలు జరిపిన తర్వాత ఈ స్టేట్మెంట్ వచ్చింది. సో మరి ఆ స్టేట్మెంట్కి వర్తుంది అని చెప్పి ఇంకెవరైనా నమ్మితే వాళ్ళ అమాయకత్వం. Rest in peace.